టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్లో crime number eighty five bar twenty five కింద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో ఫిర్యాదుదారుడు మహమ్మద్ కైఫ్, వయసు పద్దెనిమిది సంవత్సరాలు, తండ్రి పేరు హజరత్, బోకర్ జెండాలో ఉంటాడు. విషయాలు ఏమిటంటే, ఈ కంప్లైంట్ ఇరవై మూడో తారీఖు అంటే నేను మొన్న తన ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చూస్తూ ఉంటే Instagram లో ఒక ఫోటో, గౌరవ ఉత్తరప్రదేశ్ సీఎం గారి యొక్క ఫోటోకి ఆ ముక్కులు చెవులు కొంచెం వేరే రూపంలో మార్చేసి ఆ పంది ఆ టైపు ముక్కులు చెవులు మాత్రం ఉన్న ఫోటో వచ్చింది. అతను స్క్రాల్ చేస్తూ అతని Instagram అకౌంట్లోకి వెళ్ళిపోయింది. దాన్ని కొంతమంది చూసి హర్ట్ అయిపోయి అతనికి ఫోన్ చేసి వార్న్ చేయడం జరిగింది. అతను డిలీట్ చేసి సారీ కూడా Instagram లో సారీ మెసేజ్ కూడా పోస్ట్ చేసాడు. అయితే అది అయిపోయిన తర్వాత కూడా నిన్నటి దినం మళ్ళీ ఇరవై నాలుగో తారీఖు అతను మధ్యాహ్నము తన మామ ఇంటి దగ్గర, మామ షాప్లో ఫ్లవర్ షాప్లో పనిచేస్తుంటే అక్కడికి వెళ్ళి కొంతమంది వ్యక్తులు వేసి మాట్లాడదామని పిలుచుకొని వచ్చి కార్వాన్పేటలో ఉన్నటువంటి దుర్గామాత టెంపుల్ దగ్గరికి, విగ్రహం నవరాత్రుల్లో భాగంగా పెట్టినటువంటి విగ్రహం దగ్గరికి వచ్చేసి భయపెట్టి అతన్ని, అతను వేరే కమ్యూనిటీ వేరే మతానికి చెందినవాడని తెలిసినప్పటికీ కూడా భయపెట్టి అమ్మవారికి ఆడ పూజ చేయించి బొట్టు పెట్టి జరగడం జరిగింది. అతన్ని చేతులతో కూడా కొట్టడం జరిగింది. తిరిగి మళ్ళీ అతన్ని షాప్ దగ్గర వదలడం జరిగింది. అంటే ఇక్కడ ఫిర్యాదుదారుడు ఫలానా రిలీజన్ అని తెలిసినప్పటికీ వాళ్ళ యొక్క మతానికి యొక్క సెంటిమెంట్లకు విరుద్ధంగా వీళ్ళు భయపెట్టి చట్టాన్ని చేతులోకి తీసుకొని మత విద్వేషాలు రెచ్చగొట్టి అల్లర్లు క్రియేట్ చేయడానికి ట్రై చేశారు. దీని మీద మేము కేసు నమోదు చేయడం జరిగింది. దీని మీద మా గౌరవ S P sir, Kurnool S P sir గారి యొక్క ఆదేశాల మేరకు సార్ వెంటనే దీన్ని సీరియస్ తీసుకొని దీన్ని అడిషనల్ ఎస్పీ అడ్మిన్ సార్ని, పత్తికొండ డిఎస్పీ గారిని, ఎమ్మిగనూరు డిఎస్పీ మేడం గారి యొక్క పర్యవేక్షణలో దీన్ని టీంలు పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా మేము కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఒక ఆరు మందిని గుర్తించడం జరిగింది. ఫిర్యాదుని దాడి చేసిన వాళ్ళు ముగ్గురిని కస్టడీకి తీసుకోవడం జరిగింది. ముగ్గురు పరారులో ఉన్నారు. డెఫినెట్గా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ముగ్గురిని కూడా త్వరలోనే పట్టుకుంటాం. నేను దీని ద్వారా చెప్పేది ఏంటంటే, పోలీస్ ప్రెస్ మీట్ ద్వారా ఆల్రెడీ పోలీస్ యాక్షన్ స్టార్ట్ అయింది. ఆల్రెడీగా ఇదే కాదు, ఏ విషయంలో అయినా సరే పోలీసులు యాక్షన్ తీసుకుంటారు. మా డ్యూటీ మేము చేస్తాం. ఎవరైనా మనోభావాలు దెబ్బతిన్నప్పుడు పోలీసులకు వచ్చి ఫిర్యాదు చేయాలి తప్ప చట్టాన్ని చేతులోకి తీసుకోవడము, సోషల్ మీడియాలో కూడా వాళ్ళ ఇష్టానుసార ప్రకటనలు, మాటలు చెప్పడము ఇది తప్పు. మీరు చెప్పే మాటలు, మీరు ఇచ్చే ఉపన్యాసాలు ఇతరులు రెచ్చగొట్టేటట్టుకుంటే అవి కూడా చట్ట పరిధిలో కింద నేరాలు వస్తాయి. ఏదన్నా దాన్ని చూసి ఏదన్నా రెచ్చపోయడము అట్లాంటి బా మీ యొక్క మాటల్లో అట్లా సారాంశం ఉంటే డెఫినెట్గా వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్తున్నాను. ఒకసారి పోలీస్ యాక్షన్ స్టార్ట్ అయిన తర్వాత దయచేసి మిగతా ఆదోనిలో ఉండే అన్ని కమ్యూనిటీ, అన్ని రిలీజియస్ పెద్దలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు మీ వాళ్ళని శాంతిగా ఉండాలని కోరుకోవాలి తప్ప ఆవేశపూరితంగా రెచ్చగొట్టే విధంగా ప్రకటన చేయొద్దని నేను కోరుచున్నాను. Thank you.
Social media పరిధులు దాటుతుంది. సోషల్ మీడియాలో వీడియోలు ప్రమోట్ చేసే వాళ్ళకి మీరు ఎటువంటి
మనకి ఎలక్ట్రానిక్ మీడియా కంటూ ఒక సర్టన్ గైడ్ లైన్స్, రూల్స్ ఉన్నాయి. దానికి కంట్రోలింగ్ బాడీస్ కూడా ఉంటాయి. సోషల్ మీడియాకి ఎవరైతే వాళ్ళే హోల్ అండ్ సోల్ ఉంటారు కాబట్టి మీ దగ్గరికి వచ్చేసి ఏదన్నా వ్యక్తిగత ఇమేజ్ కోసము లేకపోతే ఇంకోటి కోసము వాళ్ళు మీ దగ్గర వాయిస్ ఇవ్వాలనుకున్నప్పుడు ఈ వాయిస్ని మీరు రికార్డ్ చేయొచ్చా? ఫస్ట్ ఆఫ్ ఆల్ రికార్డ్ చేసి మీరు దాన్ని మళ్ళీ పబ్లిష్ బ్రాడ్కాస్ట్ చేయొచ్చా అనేది ఒక మీరు ఒక లైన్ ఉంటుంది ఖచ్చితంగా. అది సొసైటీకి మంచి చేసేదా చెడు చేసేదా, దీని ద్వారా వ్యక్తిగత ఇమేజ్ కోసం అతను చేసుకుంటున్నాడా ఏదనేది ఇది ఒక్కటి మీరు లైన్ పెట్టుకోండి. పొరపాటున ఏదన్నా కూడా మీరు కూడా దాంట్లో హ్యాండీగా అయితే ఆ, కొంచెము వాళ్ళకి మీరు ఆ ఆవేశాలు రెచ్చగొట్టేదానికి మీరు కూడా కారకులైతే మాత్రం చట్టపరిధిలోకి కూడా వాళ్ళు కూడా వస్తారు.
Thank you.